మా అదృష్టం ఏమో కానీ మేము లాస్ట్ 9 నెలల కింద పెట్టినాం. ఇది పెట్టిన నాటి నుంచి ఎప్పుడు కూడా 35 రూపాయల కిందికి పోలే.
30
ప్రతి ఆకుకు కాయ ఖచ్చితంగా వస్తుంది. ప్రతి ఆకుకు ఛాలెంజ్ అనమాట అది.
ప్రతి ఆకుకు ఒక కాయ. అచ్చా.
రైతు సోదరులు చేతనైన వాళ్ళు, నీళ్లు మంచి భూమి ఉన్నోళ్ళు అయితే ఖచ్చితంగా 2 ఎకరాలు మినిమం పెట్టుకోండి.
ఎలాంటి
నాణ్యమైన మొక్కలు మా దగ్గర దొరుకుతాయి.
ఓకే.
మేము చేసి పెట్టినాం ఆల్రెడీ.
ఒకవేళ
25 రూపాయలకు బ్రహ్మాండమైన ప్యాకింగ్ తోటి మేము దాదాపు హాఫ్ కేజీ ప్యాకెట్ ఉంటుంది చెట్టు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి గండిగూడ గ్రామము, శంషాబాద్ మండల కేంద్రము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు రాజశేఖర్ గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, ఇది మొత్తం వచ్చేసి దొండ పందిరి అని చెప్పుకోవచ్చు. వీళ్ళు గ్రానైట్ రాయలని శాశ్వత పందిరిని ఏర్పాటు చేసుకొని పైన మొత్తం జిఐ వైర్ని జుట్టేసుకొని ఈ యొక్క దొండకాయని సాగు చేయడం జరుగుతుంది. దొండ వెరైటీ వచ్చేసి గుజరాత్ పెన్సిల్ వెరైటీని తీసుకొచ్చి సాగు చేస్తున్నారు. ఈ కాండం కూడా చాలా దృఢంగా ఉండి ఎక్కువ రోజుల పాటు దిగుబడి వచ్చింది దొండ జాతి అని చెప్తున్నారు. మరి ఈ విధంగా సాగు చేసుకున్నట్టయితే దొండ ఎన్ని రోజుల పంట, ఎన్ని నెలల వరకు దిగుబడి తీసుకోవచ్చు, మొట్టమొదటిసారి మొక్క తెచ్చుకున్నప్పుడు మొక్క రేట్ ఎంత పడుతుంది, ఒక ఎకరాకి ఎన్ని మొక్కలు పడితే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఈ వినూత్నంగా ఏం చేస్తున్నారంటే దొండ పందిరి వేసి కింద ప్లేస్ను వేస్ట్ కాకుండా ఆ పందిరి హైట్ వరకు పెరిగేటటువంటి కొన్ని బెండ పంటను కూడా అంతర పంటగా వేసుకుంటున్నారు. మరి దీనివల్ల దొండ సాగు చేసే రైతులకు వీళ్ళు వినూత్నంగా సాగు చేసినటువంటి పద్ధతుల గురించి పూర్తి సమాచారం అందజేయడానికి రాజశేఖర్ అనేటువంటి ఆ రైతు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రాజశేఖర్ గారు.
నమస్తే.
సార్, మీరు ఏ వ్యవసాయం చేసినా కొంచెం కొత్తగా చేస్తారు, సిస్టమేటిక్ చేస్తుంటారు, అందరు రైతుల్లాగా కాకుండా. ఏంది మన ఇప్పుడు మీరు ఇక్కడ సాగు చేస్తుంటే దొండ ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తారు, ఏంది ఎప్పటి నుంచి సాగు చేస్తారు దొండ?
మంచి మంచి ప్రశ్న అండి. ముందుగా 18 సంవత్సరాల నుంచి మేము దొండ పంటలే చేస్తున్నాము. అయితే మాకున్న దాదాపు 96 ఎకరాల వ్యవసాయ క్షేత్రానికి 6 ప్లేస్లలో 16 ఎకరాల లెక్కన 96 ఎకరాలు మాకుంది. చాలా రోజుల నుంచి మేము ప్రత్యేకించి దొండను మాత్రం వేరే పంటలు వేసినా వేయకపోయినా ఖచ్చితంగా దొండ మాత్రం వేస్తాము.
ఓకే.
లేబర్ను కంటిన్యూగా సంవత్సరం పొడవునా అన్ని సీజన్లలో వాళ్ళకు లేదనకుండా ఒక లిమిటెడ్ కంపెనీకి ఎట్లాగా ఎంప్లాయ్మెంట్ ఇస్తామో ఆ విధంగానే మా దగ్గర వచ్చిన లేబరు ఈరోజు పని లేదు అనకుండా సంవత్సరం 364 రోజులకు పని ఇవ్వాలనుకుంటే దొండ పెట్టుకోవడం చాలా అవసరం.
ఈ దొండ ఓకే, ఇప్పుడు మీరు దొండ సాగు చేస్తారు కదా, ఇది ఎక్కడి నుంచి తీసుకురావడం జరిగింది? మొక్కలు ఒక మొక్క ఎంత పడ్డది, ఎకరాకి ఎన్ని మొక్కలు పడతాయి?
లోకల్గా చాలామంది చెప్పారు ఏమంటే అక్కడక్కడ దొరుకుతుంది దానికి అని చెప్పి మాకు నమ్మకం తక్కువ అయ్యి నాణ్యమైన బ్రీడ్ కావాలని చెప్పి ఆ మొలకలు గుజరాత్ నుంచి తెప్పించినాం ఫ్లైట్లో. మేము ఒక మొక్క 25 రూపాయల చొప్పున మనకి ఇక్కడ కొరియర్ సప్లై చేశారు.
ఇది దాదాపు మీరు చూస్తున్న ఈ చెట్టు ఒక సంవత్సర కాలము మేము పెట్టిన తర్వాత, మేము పెట్టినాక ఒక సంవత్సరం పంట ఇచ్చింది మాకు.
ఇది ఇక్కడ ఉన్న ఈ తోట మొత్తం మనకి.
ఇప్పుడు పంట పూర్తిగా కమ్ముకొని ఆకంతా నిండుకుపోయి ఆకు పచ్చబడుతున్న తరుణం లోపల ఫస్ట్ ఇయర్ ప్రూనింగ్ చేస్తాం మనం. ఇది ఇప్పుడు చూస్తున్నది బ్యాక్ ప్రూనింగ్ అంటాము.
అచ్చా, మీరు ప్రూనింగ్ చేసుకో. ఓకే.
ఒక పెన్సిల్ సైజు మండలన్నింటినీ పెంచుకొని మిగతా అన్నీ తీసేసి మళ్ళీ యథావిధిగా పందిరి కమ్ముకుంటుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. చేసిన 30 నుంచి 35 రోజుల నుంచి క్రాప్ స్టార్ట్ అవుతుంది.
ఓకే, ఈ ప్రూనింగ్ చేసిన తర్వాత మళ్ళీ 35 రోజులకు స్టార్ట్ అవుతుంది అన్నట్టు తిరిగి
మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇప్పుడు నిండుగా అన్ని పిందెలు పూతలు ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయింది.
మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
ఇంకో 4 రోజుల నుంచి మేము మళ్ళీ తెంపడం స్టార్ట్ చేస్తాం.
ఓకే, ఇప్పుడు
ప్రతి 3 రోజులకు ఒకసారి ఖచ్చితంగా పంట కోస్తూనే ఉంటాం. ఇంకా 8 నెలల కాలం రమారమి ఇంకెన్నడూ బ్రేక్ లేకుండా వస్తుంది.
కటింగ్ చేస్తున్నాడు ప్రతి 3 రోజులకు. ఓకే, ఇప్పుడు మీరు పెట్టుకోరు కదా ఈ 2.5 ఎకరాల్లో ఎకరాకి ఎన్ని మొక్కలు పట్టినాయి? మొక్కకు మొక్కకు దూరం ఎంత పెట్టుకుంటారు? సాలు సాలుకి ఎంత దూరం ఇచ్చారు?
ఇది కడీలు వేసిన విధానము. ఇది ద్రాక్ష పందిరి యాక్చువల్లీ 14 by 14 కడీలు ఇవి.
ఆహాహా ఆహా, 14 అంటే ఎటు చూసినా 14 14.
దాంట్లో 14 అందులో 3-3 ఫీట్లు అని పెట్టుకున్నాము. కొద్దిగా అటు ఇటు కూడా వస్తుంది. అక్యురేట్గా స్థిరంగా పాతినట్టు ఏమి ఉండదు. స్పెసిఫికేషన్ ప్రాపర్ లేకపోయినా ఒక కడి సందున 14 ఫీట్ల మధ్యలో 4 మొలకలు మాత్రం ఖచ్చితంగా వస్తాయి.
అచ్చా, 14 ఫీట్ల కడి కడికి మధ్యలో 4 మొక్కలు వస్తాయి అన్నట్టు.
ఒక కడి మధ్యలో 4 మొక్కలు వస్తాయి. అట్లాగే 19 లైన్లు ఉన్నాయి మొత్తం.
19 లైన్లు.
1.25 అంటే సవా ఎకరా, ఒక ఎకరం బావు ప్లాట్ ఇది. దాదాపు ఈ రెండు కలిపేసి మనకి ఈ సంవత్సరము ఒక 6 లక్షల దాకా మనకు ఖచ్చితంగా మొట్టమొదటి సంవత్సరం 9 నెలలు క్రాప్ వచ్చింది. మాకు 6 లక్షల రూపాయలు వచ్చినాయి దీంట్లో.
ప్రాఫిట్ వచ్చినాయి ఇప్పటివరకు ఇందులో.
ఎస్, ఖచ్చితంగా
ఎన్ని మొక్కలు పట్టినాయి సార్ మొత్తం ఎకరాకి?
దాదాపు 900 మొక్కలు వస్తాయి ఎకరాకి మొక్కలు వస్తాయి.
ఎకరాకి ఒక ఎకరాకి పెట్టుకుంటే 900 మొక్కలు వస్తాయి అన్నట్టు.
ఎంత లేదన్నా ఎటువంటి అయినా ఏ స్థితిలోనైనా ఆఖరికి 10 రూపాయలు అమ్మినా, ఇది 50 రూపాయలు అమ్మినా యావరేజ్లో మనకి 25 నుంచి 30 రూపాయలు ఖచ్చితంగా పెన్సిల్ దొండ అమ్ముతుంది. అదే లోకల్ దేశవాళీ దొండ అవుతే 10 నుంచి 15 రూపాయలు అమ్ముతుంది.
అచ్చా, ఇది కొంచెం మంచిగా రేటు
10 రూపాయలు మంచిగా ఉంటుంది. ఇది సన్నగుండి లాంగేషన్ ఉండి తినేవాళ్ళకు చూసేవాళ్ళకు రుచికి ప్రతిదానికి కూడా ఇందులో ఇంకోటి ఎరుపు వచ్చి పండు కావడం కానీ దొడ్డు కావడం కానీ ఈ కాయ కాదు, గ్రీన్గానే ఉంటుంది.
ఉండదు, ఎప్పటికైనా గ్రీన్గానే ఉంటుంది.
మరీ చాలా రోజులు అంటే 4 రోజులు 5 రోజుల వరకు మాత్రం ఉంటుంది. ఆ తర్వాత అట్లే చెట్టు మీద ఉంచితే మాత్రం పండు అవ్వడానికి అవకాశం ఉంటుంది, లేదా పొడుగు పెరిగిపోతుంది.
అచ్చా, ఇంకా ఎక్కువ పొడుగు.
అది ముదిరిపోతే తినడానికి రుచిగా ఉండదు, వగరు వచ్చేస్తుంది.
ఓకే
కనుక 3-4 రోజుల వరకు ఖచ్చితంగా తెంపుకొని తింటారు. ఇది
ఓకే, మీరు మొక్కలు తీసుకొచ్చి పెట్టినారు కదా, 25 రూపాయలకు ఒక మొక్క తెచ్చుకున్నారని చెప్పారు. మొక్క పెట్టినాక ఫస్ట్ కటింగ్ మనకి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
సరిగ్గా 50 రోజుల నుంచి స్టార్ట్ అయిపోతుంది.
50 రోజులు అంటే 10 రోజులు తక్కువ 2 నెలలకు స్టార్ట్ అవుతుంది,
30-35 రోజులకు పందిరికి పాకుతుంది.
ఎక్కుతుంది.
అక్కడ నుంచి 15 రోజుల్లో పందిరిలో సగ పందిరి పాకుతుంది. అంటే 2 నుంచి 3 ఫీట్లు గజం మీటర్ వరకు తీగ సాగుతుంది. అక్కడ నుంచి ఆటోమేటిక్గా పిందెలు పువ్వులు మొదలెడతాయి. ఇంకా ఆగనే ఆగదు. ప్రతి ఆకుకు కాయ ఖచ్చితంగా వస్తుంది. ప్రతి ఆకుకు ఛాలెంజ్ అనమాట అది.
ప్రతి ఆకుకు ఒక కాయ. అచ్చా, ప్రతి ఆకుకు ఒక కాయ.
ప్రతి ఆకుకు ఒక కాయ. మీకు కావాల్సింటే తీసి కూడా చూపిస్తాను నేను, మీకు పరీక్షించి చూసుకోవచ్చు.
అచ్చా,
గణపు మధ్యన ఖచ్చితంగా దొండ ఉంటుంది.
ఓకే. మనకి దొండకి ఫ్లవరింగ్ వస్తుంది కదా, ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత కాయ రావడానికి ఎన్ని రోజులు టైం పడుతుంది మనకి ఫ్లవర్ టు కాయకి?
3 రోజులే ఫ్లవర్ ముడుచుకొని కాయ అవుతుంది.
3 రోజులే.
కాయ అది పరిణతి చెంది మన చేతికి రానికి 5 రోజులు అంతే
5 రోజులు పడుతుంది అంతే. 5 రోజులలో ఫ్లవర్ నుంచి కాయ చేతికి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
ఓకే, ఇప్పుడు మీరు ఇక్కడ కోస్తున్నారు కదా, మీరు ఫస్ట్ కటింగ్ వచ్చేసి 55 రోజులకు వస్తుందని చెప్తారు కదా.
అవును,
మనం ఫస్ట్ ఇనీషియల్ కటింగ్స్లో ఫస్ట్ స్టార్టింగ్ ఎంత వస్తుంది? మంచి రైతు మార్కెట్లో ఎక్కువ అమ్ముకోవడానికి ఏ కటింగ్స్ నుంచి బాగుంటుంది? ఎన్ని రోజులకు ఒకసారి కటింగ్ వస్తుంటుంది మళ్ళీ?
మేము 3 రోజులే అంతే.
ప్రతి 3 రోజులకు ఒకసారి, ఒకసారి మొత్తం.
3 రోజులకు అది కూడా రొటీను. ఇక్కడ నుంచి ఎప్పుడు మొదలు పెడితే అటు నుంచి వస్తూనే ఉంటుంది. మళ్ళీ ఈ 2.5 ఎకరాలకు ఈ పక్క తెంపితే ఒకరోజు ఒక ప్లాట్ తెంపుతాము. ఇది అయిపోతే రెండో రోజు మధ్య గ్యాప్ వస్తుంది కదా, మూడో రోజు అవతల తెంపుతూనే ఉంటాం మళ్ళీ.
అవును. అచ్చా అచ్చా, అంటే వారానికి 2 సార్లు దింపుతూనే ఉంటారు.
ఖచ్చితంగా వారానికి 3 రోజులు ఖచ్చితంగా 3 రోజులకు పంట వస్తూనే ఉంటుంది. ఏ పరిస్థితులు అయినా సరే వస్తుంది.
మీరు ఎంత తీసుకుపోయారు హైయెస్ట్? ఎంత తీసుకుపోయారు మీ 2.5 ఎకరాల మార్కెట్కి ఒక మంచి కటింగ్లో హైయెస్ట్ తీసుకుపోయిన కటింగ్?
ఈ రెండు ప్లాట్లకు కలిపి దాదాపు 55 బ్యాగులు తీసుకెళ్ళినాం మేము.
55 బ్యాగులు. ఎన్ని కిలోల బ్యాగులు?
బ్యాగులు అది 50 కేజీల బ్యాగ్ ఒకటి
50 కేజీల బ్యాగులు, దాదాపు 55 బ్యాగులు హైయెస్ట్ తీసుకుపోయారు.
తీసుకుపోయినాము. రమారమి మాత్రం 30 నుంచి 40 బ్యాగులు తీసుకుపోయినాం.
రమారమి అయితే ఖచ్చితంగా యావరేజ్గా.
యావరేజ్ 30 to 40 bags.
ఓకే, మా Highest ఎంత చూసిర్రు దొండకాయ? ఈ దొండకాయ మార్కెట్లో లోయెస్ట్ ఎంత చూసిర్రు ఆ రేటు?
రేటా? మా అదృష్టం ఏమో కానీ మేము లాస్ట్ 9 నెలల కింద పెట్టినాం. ఇది పెట్టిన నాటి నుంచి ఎప్పుడు కూడా 35 రూపాయల కిందికి
30 రూపాయల కిందికి పోలే, మంచిగా ఉంది అన్నట్టు.
పోలే. 40 కూడా అమ్మినాము. కాకపోతే మార్కెట్లో ఈ సరుకు లేనప్పుడు ఇంకొకటి మాది ఎక్కువ శాతం ఆర్గానిక్ ఫర్మెంటేషను, గో అమృతము, తర్వాత మన వర్మి కంపోస్టు, వర్మి యాష్, ఇవన్నీ ఆర్గానిక్ ఎక్కువ వాడుతుంటాం కనుక దాని మీద మా నాణ్యత బ్రహ్మాండంగా ఉంటుంది, క్లోరోఫిల్ బాగుంటుంది, రుచి బాగుంటుంది.
అచ్చా, ఇవన్నీ ఎక్కువ వాడుతుంటారు అన్నట్టు.
4-5 రోజుల దాకా దొండ పాడు కాకుండా జాగ్రత్తగా వాడుకోవచ్చు. తీసుకుపోయిన ప్రతి గృహిణి కూడా ఇవాళ కొంత వండుకొని ఇంకో 4 రోజుల నాడు కూడా మళ్ళీ వండుకోవచ్చు.
అంత స్పెషల్ అన్నట్టు ఇది.
అంత స్పెషల్గా ఉంటుంది మా సరుకు ఆర్గానిక్ వల్ల.
ఓకే.
ఎందుకంటే మనం దేశవాళీ ఆవులను, మన దేశవాళీ ఆవులు, నాటు ఆవుల పెండతోటి చేసిన వర్మి కంపోస్ట్ చేస్తాము. వర్మి హ్యాష్ కూడా దీనికి అప్లై చేస్తాము. వర్మి ఫర్మెంటేషన్ అని గుజరాత్ నుంచి తెప్పించిన ఒక వెసల్స్ ఉన్నాయి మా దగ్గర. 5000 లీటర్ల బ్యాగ్ ఒక్కొక్కటి. వాటిలో మొలాసిసు, ఆవు మూత్రము, ఆవు పేడ, ఆవు మజ్జిగ, తర్వాత గోమేధము ప్లస్ కిచెన్ వేస్టు, వేపాకు, ఇన్ని వేస్ట్లన్నీ తయారు చేసి రంగరించి ఒక డ్రమ్ములోకి పోస్తే అందులోకి ఆ 5000 లీటర్లు నింపిన తర్వాత సరిగ్గా 45 రోజుల నాటికి ఒక బ్రహ్మాండమైన అరకు తయారవుతుంది.
ఇవన్నీ కలిపి ఎరువులాగా వేసి.
అది రెండు రకాల పనిచేస్తుంది. ఒక పక్క హెల్దీ ఉండడానికి, గ్రోతింగ్ రావడానికి కింద అప్లై చేస్తాం మనం, ఏది వెంచురీ ద్వారా, డ్రిప్ ద్వారా కూడా అప్లై చేస్తాం.
ఓకే. మీది మొత్తం డ్రిప్ కనెక్షన్ ఇది అంతా వాటర్.
అంతే. అది మీరు కనిపిస్తుంది కదా, ఇది మొత్తం డ్రిప్పే, అక్కడ ఉన్నది వెంచురీ. మేము ఎప్పుడు ఇచ్చినా కానీ 200 లీటర్లు ఒక్కొక్క ప్లాట్కి ఇస్తాం.
అచ్చా, ఇరిగేషన్ దాని లోపలనే ఇచ్చేస్తారు ఎరువులైనా.
అరగంటలు వెళ్ళిపోతుంది అది.
ఓకే. నార్మల్గా ఈ దొండకి నీళ్ళు ఎక్కువ అవసరం ఉంటుంది, ఎన్ని రోజులకు ఒకసారి తడిచ్చుకోవాలి?
సమ్మర్లో అయితే 2 గంటలు అవసరం.
సమ్మర్లో ప్రతిరోజు
మేము ఒక డ్రిప్పర్ ఒక చెట్టుకి ఇస్తాము, ఇది 8 లీటర్లు ఇస్తుంది. ఒక డ్రిప్పరు 16 లీటర్లు ఇస్తుంది.
2 గంటలల్లా. ఏది గంటకా?
2 అవర్స్ 16.
2 అవర్స్కి 16, గంటకి 8 లీటర్లు.
ఒక డ్రిప్పర్ 8 లీటర్లు, 2 గంటలకు 16 లీటర్లు
అట్లా ఎండాకాలం అయితే ప్రతిరోజు పెట్టాలి 2 గంటలు.
ఖచ్చితంగా పెడతాం.
నార్మల్గా సీజన్లో అయితే వారానికి ఒక 2.
నీ అవసరమైన రైనీ సీజన్లో అయితే మన పుల్పచ్చిగుండి, తడి ఎక్కువ ఉండి, మన వెయిట్ ఎక్కువ ఉంటే నీళ్ళను బట్టి రైతుకు అర్థమైపోతుంది నీళ్ళు అవసరమా లేదా చెట్టు కానీ.
అవును అవును అవును.
దాని ప్రకారం నీళ్లు రైనీలో మాత్రం చాలా తక్కువ ఉంటుంది. చలికాలంలో మరీ తక్కువ అవుతుంది. మళ్ళీ 16 లీటర్లు మేము 4 లీటర్లు కూడా కుదించవచ్చు.
అచ్చా, ఓకే. మీరు ఇంకోటి దొండ కింద చాలామంది రైతులు దొండ వేసినట్టు దొండనే ఇక మధ్యలో ఇట్లనే ఖాళీగా ఉంటుంది భూమి అంతా. మీరు మళ్ళీ బోదెలు కుట్టి అంతర పంటగా కూడా ఇది కొత్త పంట మంచి పంట వేసుకోరు. ఏంది, ఎందుకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? దీనివల్ల రైతులకు సక్సెస్ అయినా?
అయితే రైతు సోదరులకు చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, మనిషి ఎంత నేర్చుకున్నా ఇంకా కొంత అవసరమే ఉంటుంది, అతనికి వెళ్తే ఉంటుంది. మేము నేర్చుకున్న దాంట్లో మనం లబ్ధి పొందాలి, సాటి రైతులకు కూడా ఏదైనా మేలు జరగాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయించడము సోదరుడు చాలా శ్రద్ధతోటి మా దగ్గరికి వచ్చి ఇది చేసి నలుగురికి పంచుకోవాలి. మార్కెట్లో ఇది మంచి వ్యవస్థ. ఇంకొకటి దీనికి రిస్క్ తక్కువ అండి. మీరు వేరే కూరగాయలు, బీర, కాకర, ఇతరత్ర పంటలు మన ఏమైనా కానీ చాలా మందులు కొట్టాలి, చాలా కాస్ట్లీ మందులు స్ప్రే చేయాల్సి ఉంటుంది, చాలా డెలికేట్ ఉంటుంది. దోమ, దాంట్లో డౌనీ బిల్డివ్, అంత్రాక్స్, వేరే ఇతరత్ర పౌడరీలు, అనేక రోగాలు వాటికి ఎదురు చూస్తూ ఉంటాయి. భయానకమైన మందులు కొట్టాల్సి ఉంటుంది. దానివల్ల విషం పూరితమైన రసాయనాలు కూడా ఇందులో కలుస్తాయి.
అవును
మాది మానవాళికి కూడా మంచిది కాదని సాధ్యమైనంత వరకు దొండలో మీకు చాలా స్వేచ్ఛాయుతమైంది, చాలా స్వచ్ఛమైంది మనం దొండ ఇస్తున్నాము.
అవును.
అది కూడా ఈ పూర్తి మల్చింగ్ షీట్ కప్పడము, ఈ మధ్యాహ్న 14 నుంచి 14 వరకు మధ్య మీకు ఎక్కడ ఏమీ లేదు కనుక పైన ఇది కవర్ అవ్వటానికి కనీసం 3 నెలలు పడుతుంది నాకు.
అవును.
ఇప్పుడు నేను బెండ పెట్టుకొని 4 నెలల కల్లా బెండ తీసేస్తాను.
అచ్చా, కింద అంతర పంట బెండ వేసుకోరు.
బెండ వేసుకుని అయ్యాల ఇది కటింగ్ చేసేటనాడే నేను ఇది చేసేసిన. ఇప్పుడు మొలకలు చూస్తున్నారు మీరు.
అవును,
ఇది ఇగురు వచ్చేసి పంట స్టార్ట్ అయ్యే లోపల ఇక్కడ నా బెండ కూడా స్టార్ట్ అవుతుంది.
మొత్తం కమ్ముకపోతుంది.
ఇది క్రమేపీ పెరిగి మొత్తం కంప్లీట్గా కవర్ అయిపోయేసరికి నా బెండ కొలాప్స్ అవుతుంది.
అవును.
ఆ 3 నెలల కల్లా తెంపుకొని 4 నెలలకు వచ్చిన కాడికి తీసుకొని ఈ చెట్లు వీకి బయటపడేస్తాను నేను,
అచ్చా, ఈ 3 నెలలు కింద భూమి కాలు ఉంచకుండా 3 నెలల్లో మనకి ఆ పైన నీడ కింద పడేంత వరకు బెండకాయని కాపించుకొని కోసేసుకొని తీసేస్తారు అన్నట్టు.
తీసేసుకుంటాం. ఉదాహరణకి ఈ చెట్లు పెట్టినప్పుడే ఇది అదే పని చేసిన నేను.
చెట్లు పెట్టినప్పుడు ఫస్ట్ కూడా.
ఫస్ట్ క్రాప్ ఇదే దాంట్లో ఇదే పద్ధతిలో పెట్టినా ఆ క్రాప్ అయిపోగొట్టుకున్నా.
ఓకే,
మళ్ళీ ఇప్పుడు ఇది కటింగ్ పెట్టంగానే ఇక్కడ చెట్లు కూడా పెట్టడం చేసుకున్నా.
అదే ప్రూనింగ్ చేసుకోరు కాబట్టి మళ్ళీ ఇది 3 నెలలు అవుతుంది కాబట్టి కాదు ఇది పెట్టి.
ఈ సమయాన్ని దీంట్లో ఉపయోగించుకుంటే నాకు ఎంతో కొంత దీంట్లో వస్తాయి.
అవును.
ఎంతో కొంత ఎందుకు, ఎప్పుడు తెంపినా కానీ ఇందులో నాకు దాదాపు 250 కేజీల దాకా బెండ వచ్చింది ప్రతి మూడో రోజు.
ప్రతి మూడో రోజుకి.
మధ్య గ్యాప్ ఇచ్చి పెడితే ఈ రోజు తెంపితే రేపు ఖాళీ, ఎల్లుండే మళ్ళీ 5 ఇంచులు 6 ఇంచులు 7 ఇంచులకు దాటిపోతుంది మూడో రోజు కూడా.
అచ్చా, ఓకే.
కనుక మేము ఎప్పుడు కూడా ఒక దినం తప్పి దినం తప్పకుండా బెండ తెంపాల్సిందే.
ఓకే.
దొండనైనా ఓర్చుకుంటుంది తప్ప బెండ ఓర్చుకోదు.
అచ్చా, ఈ విధంగా మీరు
ఇది బ్రహ్మాండంగా పెంచుకుంటాం కనుక అంతర్ పంటల వల్ల మాకు ఆదాయము చేకూరుతుంది, కలుపు రాదు, మందులు జాగ్రత్త కొట్టుకుంటాము, ఇతరత్ర చీడపీడలు ఆశించవు, మనకు సైడ్లో డబుల్ ఇన్కమ్ అవుతుంది.
అవును.
ఇది రూపాయి వస్తే ఇది బారానాన్ని వస్తుంది.
అవును.
కనుక ఇది షార్ట్ టర్ము. తీసేసుకున్న తర్వాత హాయిగా మల్చింగ్ షీట్ అట్లే ఉంటుంది. క్రాప్ అయిపోయినాక 2 సంవత్సరాల దాకా వచ్చి 2 సంవత్సరాల నాడు దొండ చెట్లు సమూలంగా కూకటి వేళ్లతో తీసేసి మళ్ళీ మొత్తం పొలమంతా చదును చేసుకొని కొత్తగా వేసుకుంటాం.
కొత్తగా చేసుకుంటారు.
ఆనాడు మాత్రం ఈ స్థలాన్ని మార్చుకొని మధ్యకు తీసుకోవడం మంచిది.
ఓకే, ప్రూనింగ్ కూడా ఎన్ని రోజులకు ఒకసారి చేసుకుంటే బాగుంటుంది?
సరిగ్గా సంవత్సరం నాటికే అంతే, 2 సంవత్సరాలు ఒకటేసారి ప్రూనింగ్ వస్తుంది.
ప్రతి సంవత్సరానికి ఒకసారి చేసుకోవాలి.
స్టార్టింగ్ పెడతారు మొలక 2 సంవత్సరాలు, అదే చెప్తున్నా.
మనకి దొండ పంట ఒకసారి మొక్క పెట్టుకుంటే ఎన్ని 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 ఎన్ని
మొక్క పెట్టుకున్న సంవత్సరం నాటికి కాపు మొత్తం ఆకంతా కాయలు నీకు ఇచ్చిన తర్వాత ఆకట్లే ఉంటుంది.
అవును.
అది క్రమేపీ ఎక్కువై ఎక్కువై దళసరిగా అయిపోయి ఒక సపరం కట్టినట్టు మీద మొత్తం కవర్ అయిపోతుంది అనమాట, ఒక షెడ్ లాగా.
అవును.
ఎక్కువ షెడ్ కవర్ అయిపోయేసరికి నీడ వచ్చి ఆ సూర్యరశ్మి రాకపోయేసరికి ఫోటోసింథసిస్ డెవలప్ అయిన తర్వాత కాయలు కాయకుండా పండు పండిపోయి కాయలు కనిపించకపోయి లేబర్ తెంపనీకి రాక మనం మందు కొట్టినా కానీ చీడపీడలను అరికట్టలేక అన్ని విధాలు నష్టపోతాం.
అవును. అవును.
చెట్టు కూడా అలసిపోతుంది 9 నెలల నాటికి.
అచ్చా, అందుకని ప్రూనింగ్ చేసుకుంటారు.
10 నెలలు కాగానే ప్రూనింగ్ చేసుకుంటే మళ్ళీ కొత్తదనం వస్తుంది, కొత్త ఆకు వస్తుంది, మళ్ళీ యథావిధిగా అంతకంటే స్టార్టింగ్ పెట్టిన మొలకల కంటే ఎక్కువ క్రాప్ వస్తుంది. ఇప్పుడు
అచ్చా, కానీ 2 సంవత్సరాల తర్వాత ఇంకా దొండ నుంచి తీసుకొని
వస్తుంది, నో డౌట్ వస్తుంది, కానీ ఆ రేంజ్లో రాదు, దాదాపు 50% కూడా రాదు, పోతుంది.
అచ్చా, దిగుబడి తక్కువ బలం పోతుంది అన్నట్టు. అచ్చా,
ఎందుకంటే దాని రూట్లో పవర్ అంతే, అంతవరకే ఉంటుంది.
ఇప్పుడు మీరు లేబర్ని పెట్టి దొండ తెంపిస్తారు కదా, ఒక మనిషి ఎంత తెంపుతాడు పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు మీ దొండ?
2 నుంచి 3 సంచులు అంటే 150 కేజీల దాకా తెంపుతారు
150 కిలోల దొండకాయ తెంపుతాడు ఒక మనిషి రోజుకి.
ఖచ్చితంగా.
ఎక్కడ ఏ మార్కెట్లో వేస్తారు దొండకాయని తీసుకో మీరు?
శంషాబాద్ మార్కెటే మాకు బయట అప్పుడో ఒకసారి శంషాబాద్ మార్కెట్లో ఎక్కువ వచ్చినాయంటే మా క్వాలిటీ అయితే శంషాబాద్ మార్కెట్కి ఎక్కువ రావు.
అచ్చా.
ఎందుకంటే సాధారణంగా బీద రైతులకి ఇది సాధ్యం కాని పని. దాదాపు 3 నుంచి 3,50,000 రూపాయలు ఒక ఎకరా ఈ పందిరి వేసుకోవడానికి అవసరం ఉంటుంది.
మళ్ళా మీరు దాదాపు 1000 మొక్కలు తెచ్చుకోవాలంటే 25,000 రూపాయలు మళ్ళీ మొక్కలు తెచ్చుకోవాలి.
అవును.
దాని మీద మళ్ళీ ఇంకా 50,000 ఖర్చు పెట్టాలి.
అవును.
ఈ రకంగా 4,50,000 రూపాయలు మొదటి సంవత్సరం ఖర్చు పెట్టుకుంటే అప్పుడు ఈ పంట బ్రహ్మాండంగా వస్తుంది.
ఇనిషియల్గా ఓకే.
అయితే మొదటి సంవత్సరం లోపలనే ఖచ్చితంగా మీ పైసలు తేరిపోతాయి, నో డౌట్ ఇలా.
అచ్చా, మంచి కాపు తీసుకుంటే ఓకే.
కానీ ఆ పైసలు ముందు పెట్టి దా అనుభవంతో కష్టపడి చేసుకోగలిగితే ఖచ్చితంగా దొండ లాభసాటి Vyavasayam కనుక రైతు సోదరులు చేతనైన వాళ్ళు నీళ్లు మంచి భూమి ఉన్నోళ్ళు అయితే ఖచ్చితంగా 2 ఎకరాలు మినిమం పెట్టుకోండి.
పంట ఎలాంటి నేలకైతే అనుకూలం ఉంటుంది సార్ దొండ?
చౌడు నల్ల రేగడి తప్ప నీళ్లు నిలబడని ఏ భూమి అయినా పనికి వస్తుంది.
అచ్చా.
దుబ్బ వస్తుంది, ఉసుక దుబ్బ వస్తుంది, ఎర్ర దుబ్బ వస్తుంది, ఎర్ర బిరుసు వస్తుంది. ఒక 2 ఫీట్ల డెప్త్ ఉన్న సాయిలు ఏదున్నా వస్తుంది.
ఓకే.
కానీ చౌడు నల్ల రేగడి మాత్రం పనికిరాదు.
ఓకే. బెండ మనకి దొండల ప్రధానంగా వచ్చేటటువంటి చీడపీడ ఏముంటుంది ఎక్కువ రోగాలైన?
పౌడరీ అన్నిటికంటే ముఖ్యమైనదే పౌడరీ. ఇంకా తర్వాత కొంతవరకు వేరే వస్తాయి క్రిమికీటకాలు అక్కడక్కడ.
నల్లి వస్తుంది, తెల్ల నల్లగా ఉంటుంది, చిన్న పురుగు
ఏ నల్లైనా అంత పెయిన్ మాత్రం వస్తుంది, నల్ల పెయిన్ వస్తుంది.
పెయిన్ వస్తుంది.
అది రసం పీల్చుకునేది.
దానికి
ఇది తర్వాత పొడపంలాగా ఒకటి సర్కల్ సర్కల్ వస్తాయి, అవి మొగ్గలు రాల్పుతుంది, అది మొగ్గలు తినేస్తుంది.
అవునవునవును, ఆకుల మీద. అవును. ఏం చేస్తారు వీటి నివారణ?
మొత్తాన్ని మోనోక్రోటోఫాస్ వాడతాము, సర్పంచ్ వాడతాము, అటాక్ వాడతాము, ధనుస్టిన్ వాడతాము, బావిస్టిన్ వాడతాము, రెడోమిల్ వాడతాము, అవసరాన్ని బట్టి క్లోరోపైరిఫాస్ వాడతాము.
అచ్చా అచ్చా అచ్చా. అవసరాన్ని బట్టి కెమికల్స్ కూడా వాడతారు. ఓకే.
ఎన్ని అవుతున్నా కానీ మళ్ళీ సల్టాప్ వాడతాం, పౌడరీకి మాత్రం సల్టాప్.
సల్టాప్ వాడతారు.
అప్పుడు ఒకప్పుడు కోసానందరు, దాని తర్వాత ఇంకోటి అయితే సల్ఫరిక్ బేస్ అనమాట అది, దానికేమో పౌడరీకి వాడతాము.
అచ్చా, ఫంగిసైడ్ అది.
ఫంగిసైడ్ ఏమో ధనుస్టిన్ అని కార్బెండిజం వాడతాము, ధనుస్టిన్ కంపెనీ కార్బెండిజం ఎక్కువ వాడతాము.
కార్బనిజం.
మెట్లాక్జిన్ కూడా వస్తుంది, రేడోమిల్ కూడా వస్తుంది. అంటే అంచెలంచెలుగా అది ఫిల్టరైజ్ అయ్యి ఇంకా చాలా సెన్సిటివ్ అయ్యి ఎక్కువ ధరతో వస్తాయి అవి.
ఓకే.
సో మాకు ముందు స్టార్టింగ్లో మాత్రం సామాన్యమైన మందులే కొడతాము. మితిమీరిపోయి ఎప్పుడైనా చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉండి చాలా పెద్ద మందులు కొట్టాలంటేనే ఆ క్వాలిటీ మందులకు వెళ్ళిపోతాము. ఉదాహరణకు రెడోమిల్ కావాలి, 1000 రూపాయలు కానీ ప్యాకెట్ తక్కువ రాదు, 500 గ్రాములు.
అవును అవును అవును
ఒక స్ప్రే సింపుల్గా ఒక స్ప్రే ఒక 1000 రూపాయలు అయిపోతాయి.
అవును.
మళ్ళీ అదే మిగతా మందులు కలుపుకుంటే ఆల్మోస్ట్ ఆల్ 1500 2000 రూపాయలు ఒక స్ప్రేకి అవుతాయి.
అచ్చా
అదే మామూలుగా కొట్టుకుంటే 500 అయిపోతుంది మాకు.
అచ్చా.
సో సీజన్ మంచుకుంటే మాత్రం రైతుకి ఇబ్బంది లేదు. ఇన్ని ఉన్నా, ఇన్ని చేసినా, ఈ మందులు కొట్టినా, మిగతా పైసలు వేసినా మనకి ఇప్పుడు డ్రిప్పర్ చేసుకోవడం వల్ల ఏమైందంటే లేబర్ తక్కువ అవుతారు. మల్చింగ్ షీట్ వేసుకోవడం వల్ల కలుపు తక్కువ అవుతుంది.
అవును
కలుపు తక్కువ అయిపోతే క్వాలిటీ పెరుగుతుంది.
అవును.
గడ్డి లేని కారణంగా క్రిమికీటకాలు లేనందుకు పైన క్వాలిటీ పంట మన చేతికి వస్తుంది, ఏ రకమైన ఇబ్బందులు రావు.
అవును
కింద గడ్డి అటువంటిది ఏం లేకుంటే ఈ కలుపు మీదనే మొత్తం సమస్యలన్నీ మనం కలుపునే నివారించుకోగలిగినాడు ఖచ్చితంగా మన పంట క్వాలిటీ పంటను మార్కెట్కి పంపితే అందరికంటే 10 రూపాయలు మేము ఎక్కువ గెయిన్ చేస్తాం.
అవును, మంచి పంట తీసుకో. ఓకే రాజశేఖర్ గారు, మీరు ఈ మన ఏదైతే మీరు గుజరాత్ పెన్సిల్ వెరైటీ సాగు చేస్తున్నారో రైతు సోదరులకి ఎవరికైనా మొక్కలు కావాలంటే మీరు సరఫరా చేసే అవకాశం ఉందా? ఇస్తారా మీరు ఏమన్నా?
తప్పకుండా ఇవ్వాలా. నిజానికి అది కొద్దిగా కష్టమైన పనే. చెట్టు ఉన్నప్పటి నుంచి కొమ్మలన్నీ నాణ్యమైన కొమ్మలు కత్తిరించి ఇవ్వాలి. ఇంకొకటి కటింగ్ చేసినప్పుడు మేము బ్యాక్ ప్రూనింగ్ చేసినప్పుడు మాత్రమే ప్రాపగేషన్ చేసి మొక్కలను తయారు చేసి ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. అదర్వైజ్ అది సాధ్యం కాదు. పోతే ప్రతి రైతు గుజరాత్ నుంచి తెప్పించుకోవాలి, కొరియర్లకు వెళ్ళి తెప్పించుకోవాలి, బ్రోకర్లను పెట్టుకొని తెచ్చుకోవాలంటే సాధ్యమయ్యే పనులు కావు.
అవును
ఒకవేళ తెచ్చినా నాణ్యమైనవి రావు, ఆ తెచ్చినోడు కూడా క్రమంగా ఇయ్యడు, అనేక సమస్యలు ఉంటాయి.
అవును అవును.
మా దగ్గర అంటే మేము పెద్ద వ్యవస్థ మాది. మాకు రైతుకు సాయం చేయాలనే దృక్పథంతో మాకు నష్టం కాకుండా 25 రూపాయలకు బ్రహ్మాండమైన ప్యాకింగ్ తోటి మేము దాదాపు హాఫ్ కేజీ ప్యాకెట్ ఉంటుంది చెట్టుకు. మీరు నెల రోజులు కాదు 2 నెలలు కూడా పెట్టుకొని అమాత మళ్ళీ భూమిలో పెట్టుకున్నప్పుడు డైరెక్ట్ ఇంకో 15-20 రోజుల ఖాతా స్టార్ట్ అయ్యే అంత నాణ్యమైన మొక్కలు మా దగ్గర దొరుకుతాయి.
ఓకే,
మేము చేసి పెట్టినాం ఆల్రెడీ.
ఒకవేళ ఆర్డర్ పెట్టుకున్నానుకో ఎన్ని రోజులకి ఇస్తారు?
20-25 రోజులలో మనం ఖచ్చితంగా డెలివరీ ఇస్తాం ఒక మొక్క.
మొక్కలు ఇస్తారు అన్నట్టు 25 రూపాయలు ఒక మొక్క అన్నట్టు. ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో రాజశేఖర్ గారు సాగు చేసినటువంటి శాశ్వత పందిర్లో ఈ యొక్క గుజరాత్ పెన్సిల్ వెరైటీ దొండను సాగు చేసినటువంటి సాగు అనుభవ విధంగా ఉన్నాయి. ఎవరికైనా సరే మొక్కలు కావాలంటే కూడా మొక్కలు అందించే అవకాశం ఉంది. 25 రూపాయలకు ఒక మొక్క ఇచ్చే అవకాశం ఉంది. రైతులు ఆర్డర్ చేసుకున్నటువంటి 20-25 రోజులనే మొక్కలను ఎక్కడికైనా సరఫరా చేసే అవకాశం ఉంది. క్వాలిటీ గల మొక్కలు వీళ్ళు ఎర్రమట్టి, కోకోపీటు, దాంట్లో ట్రైకోడర్మా వీటి మొత్తం మిక్స్ చేసి హెల్తీ మొక్కని ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి బయట నాసి రకం మొక్కలను తీసుకొని చాలా తక్కువ రోజుల్లో పంట కాపించుకొని ఇబ్బంది పడే కన్నా ఇలాంటి నాణ్యమైనటువంటి అధిక దిగుబడి వచ్చే రకాలను ఎంపిక చేసుకున్నప్పుడే దొండలో రైతులు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అనేక రకాల కొత్త సాగు సమాచారం కూడా మధ్యలో అంతర పంటల వివరాలు కూడా తెలియజేశారు దొండ సాగులో. మరి ఎవరైనా సరే దొండ సాగు చేయాలనుకున్న కొత్తగా దొండ సాగుకు వచ్చే రైతులకు కూడా ఈ విషయాలు చాలా ఉపయోగపడతాయి. ఆల్రెడీ దొండ సాగు చేసిన రైతులకు కూడా చాలా వరకు మన రాజశేఖర్ గారు అయితే చిట్కాలు వివరించారు. కాబట్టి మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో దొండ సాగు యొక్క సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.
జై హింద్.